నువ్వు ఇస్తావా చెప్పు, నేను ఇచ్చేది యాడ నుంచి యాడొస్తుంది అది?
నేను ఇచ్చేది కాదు, ఇచ్చేది సార్, మాకు కావాలి కదా. రెండు ఏదన్నా నైట్ టైం రావాలన్నా కానీ అస్సలు
ఇప్పుడు నాకు
మీరందరు కలిసి సరింత చేసుకుంటే అన్న మాట్లాడి చేసుకుంటారు.
అంబులెన్స్ రావాలన్నా ఇబ్బంది, మోటార్ సైకిళ్ళల్లో రావాలన్నా ఇబ్బంది.
మీకు ఆల్రెడీ నేను కాదు కాదు నువ్వు అది గవర్నమెంట్ది అయితే రేపు పొద్దున్న చేపిస్తారు రోడ్డు, ప్రభుత్వంది కాదు.
చెప్పండి సార్.
25 లక్షలు సెంటు, మనకి ఎంత కాదనో 10 సెంట్లు కావాలా? 10 సెంట్లు అంటే నేను యాడ నుంచి తెచ్చేది ఇప్పుడు? ఆ రోడ్డు కాదు, మీరు ఊరికే రోడ్డు, ఆ రోడ్డు కాదు కాదు, ఎవరు డబ్బులు ఇచ్చేది దానికి కొనేదానికి చెప్పండి మీరంతా.
మేము నడచలేకనే ఉండాము.
మీరు మీరు మీ స్థలం అయితే వదులుకుంటారా?
నేను ఎప్పుడు నడచాలా?
అడిగేదానికి చెప్పండి అంతే. కాదు కాదు, అది
నువ్వు ఉండాలా, నువ్వు ఉండాలా,
నాకు లేపన
ఇప్పుడు 2 కోట్లు పెట్టి నేను ఏడగొనిచ్చేది దాన్ని చెప్పు ఇప్పుడు.
నువ్వే ఉండాలా. నువ్వు ఉంటేనే మేము ఉండేది.
అది అది నా చేతిలో 2 కోట్లు ఉండింటే ఇంకేముంది, అది ఏడ 2 కోట్లు చేసేది అది నేను ఇప్పుడు.
నువ్వు ఉంటేనే మేము ఉండేది.
ఏమ్మా అంతే కదా, ఇప్పుడు నేను కొనియాలి దాన్ని రోడ్డు.
నువ్వు ఉంటేనే మేము ఉండేది.
ఏమ్మా బాగున్నావా? ఇలా ఎవరు ఇల్ది ఇదేనా? యావా కేసేవో, ఎట్లున్నావు? బాగున్నావా? ఎట్లుంది ఇప్పుడు? బాగానే ఉందా? మధ్య స్టంట్ కొంచెం ఇదే అయిపోయింది, సాయంత్రంకే వదిలింటారే నిన్ను. 4 రోజులు పెట్టుకున్నారా? ఎట్లుంది ఇప్పుడు ఆరోగ్యము? ఇంకా వాకింగ్ గీకింగ్ చేయమన్నారా లేదా? రైట్ బై, వస్తా. అది రాదు, నేను మోసం చేయకూడదు మిమ్మల్ని. మీకు ఎలక్షన్ ముందు కూడా నేను చెప్పాను, ఏం చెప్పినా మీరన్నా డబ్బు చేయరు.
మాకంత ఉందో మేము
అయ్యా నీ స్థలం అయితే నువ్వు ఏం చేసిండు చెప్పు, అదే చేద్దాం. నువ్వు ఇచ్చిండా మెయిన్ రోడ్ అది కూడా. ఏమ్మా చెప్పండి, వాస్తవాలు మాట్లాడుకుందాం. ఎలక్షన్ ముందు ఏం చెప్పినా మీరు అందరు మాట్లాడుకుని తలా ఇంత వేసుకొని రండి చేద్దాము, వాళ్ళతో నేను కూర్చొని మాట్లాడతాను. మళ్ళీ మీరు ఎవరన్నా ముందుకు వచ్చారా? రాలే.
అంతా పని చేసుకునే వాళ్ళే సార్.
అదే అమ్మా ఇప్పుడు సారీ, ఇప్పుడు ఆడ 25 లక్షలు సెంటు, 10 సెంట్లు కావాలా, 2.5 కోటి.
పని చేసుకునే వాళ్ళే కదా ఇక్కడ ఉండేది. ఎందుకు
ఇంకా మీరు డిసైడ్ చేయండి ఏందో. అదే మళ్ళా
అంత లెక్క మేము ఎక్కడి నుంచి తెచ్చి అన్న పనులు చేసుకునే వాళ్ళే కదా సందులో ఉండేది.
అందుకే నేను మిమ్మల్ని కష్టపెట్టదలుచుకోవాలా, అందుకే చెప్తున్నా దానికి ఏదో చూడాలా.
ఎవరన్నా ఉద్యోగస్తులు ఉండేటోళ్ళు కనుక
కానీ మీరు రాదనే ఉండండి, ఇంక చూద్దాం ఏమన్నా దయ చూపి మనకు వచ్చిందంటే సరే, కానీ రోడ్డు రాదనే అనుకోండి ప్రస్తుతానికి, అంతే. అర్థమైందా?
మాకు ఇట్లా రావాలన్నా చాలా ఇబ్బంది అవుతుంది. అందుకు
ఒక మాట చెప్పినా కాబట్టి రావాలని అనుకుంటాం సార్ మేము.
అట్లే అనుకుందాం రావాలనే, కానీ రాదనే అనుకోండి.
ఏమంటే ఎన్నో ఏళ్ళ నుంచో మాకు సొందులు సొందులు
ఎందుకంటే మీరైనా స్థలం మీద అంటే ఎవ్వరు ఇయ్యరు ముందుకు వచ్చేదానికి, అంతే కదా? ఇస్తారా చెప్పండి?
మీదైతే అమ్ముతారా?
అమ్మ ఇయ్యరు. అది ఏదైనా పక్కదే ఇంటే ఇచ్చి పారేసిండి ఎవడో కూడా తీసుకోండి అనేసి.
మోరీ అన్ని వేసినారు సార్.
చూద్దాము వాళ్ళు ఏమన్నా మనకి కొంచెం కనకరించి ఏమన్నా రొంత ఇచ్చినారేమో చూద్దాం. హలో హలో, ఏ క్లాస్ మీరంతా?
మాకేమన్నీ ఎయిత్ పోతాం.
నువ్వు ఏ క్లాసు? నువ్వు ఫ్రెండ్సా సిస్టర్సా మీరంతా?
ఫోర్త్. ఫ్రెండ్స్.
ఫ్రెండ్సా? బాగా ఆడుకుంటున్నారు లేదా? ఏం చేస్తావు షాదీ కన్నా? పెళ్ళిళ్ళు చేసేది ఉందా ఎవరికన్నా? ఎవరికి చేయాలా పెళ్ళిళ్ళు?
రేపు పొద్దున మీరు అందరు పోవాల్సిండేదే, చూడాలా ఏముంది దాంట్లో రిపేర్లు చేసేది ఏముంది, రెంట్ అంతా చేసుకొని నాకు మొత్తం సాయంత్రం కంతా రేపు చెప్పాలా ఏందనేసి. చేద్దాంలేమ్మా, షాదిఖానా చేద్దాంలే, ఖచ్చితంగా చేద్దాం. అదే షాదిఖాన్తో వాళ్ళకిలా నువ్వు అన్నీ తెలివి పెట్టేది.
రోడ్డే
ఓ పని చేద్దాం, ఓ పని చేద్దాం, షాదిఖాన్ అమ్మేద్దాం.
ఏంటే నేను ఇస్తా అంటే నువ్వే అంటావు చెప్తా.
ఉస్కో వేసుగా ఏడవ దగ్గర అమ్మేసి దాంతో వచ్చే డబ్బులతో కొని పారేద్దాం, అయిపోతుంది.
ఎట్లన్నా చేయని.
బాయ్ అమ్మా, పోయేస్తా పోయేస్తామ్మా. ఎవరిది ఇది అంగడిది?
మన ఇంటికి బెల్లా పని చేస్తాను నా ఇంటికి.
మనకు రూమ్ కడుతున్నాడు కదా, అయిపోయి నెక్స్ట్ అయిపోయింది.
పెన్షన్ శాంక్షన్ అయింది సార్,
ఎవరిది వాళ్ళదా? అయిందా?
12th వస్తుంది సార్ డిస్పస్ పెట్టాను.
ఓకే రైట్. మళ్ళీ చెప్పింటే ఆడే చెప్పిండు కదా,
క్యాబ్
ఏందంట?
స్టీల్ ఫ్యాక్టరీ దగ్గర స్థలం ఉందంట, అది ఇప్పేయండి అంటాం.
బీడీ
బీడీ కార్మికులు.
అదా చేస్తాంలే పది.
పెట్టినా మొన్న వచ్చి
మేము ఇచ్చిన లిస్ట్లో ఉందా మీ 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 వాడు మధ్యలో?
పాత లిస్ట్ అన్నా మన
పాత లిస్ట్ అయితే సరే. అది అయ్యిందనుకో నీదే బాధ్యత పోయి అందరినీ చేర్పించేదాని కాడ, లేదంటే నేను నీ ఇంట్లో వచ్చి కూర్చుంటా.
అన్న ఎవరు చేయరు, చెప్తారు అంతే.
ఏమ్మా బాగున్నారంతా? ఎట్లుంది గేర్లు అంతా మీకు? ఏమంతా కొత్తగా పెట్టినారు ఇదంతా? ఏమైంది ఏమైంది?
డ్రైనేజ్ నీళ్ళ
డ్రైనేజ్ నీళ్ళు ఎందుకు పోట్లా?
లాస్ట్ లో వదిలే పెట్టక ముందే రోడ్డు వేసినారు.
ఎప్పుడు వేసినారు ఈ రోడ్డు? ఎందుకు వేసినారు యూజీడీ కట్టకుండా? అందుకే ఎవరికంటే వాళ్ళకి ఓట్లేసి గెలిపిస్తే ఇట్లే ఉంటుంది. ఎప్పుడు వేసింది రోడ్డు ఇది? మళ్ళా మమ్మల్ని అడిగితే ఆ పక్కన చూడు, ఫస్ట్ యూజీడీ శాంక్షన్ చేయించినాము, తర్వాత రోడ్ శాంక్షన్ చేయించినాము, యూజీడీ అయినాక రోడ్ వేస్తాము. వాళ్ళు ఏం చేసినారు ఓట్ల కోసము?
పప్పు ముందు వేసినారు.
ఎవరు దీన్ని ఇప్పుడు ఇరగొట్టేది? మనం ఇరగొడదామా ఇప్పుడు?
వేసేటప్పుడు కూడా గొడవ జరిగింది.
ఎట్లా పోతుంది వీళ్ళకి? పై ఏమన్నా ఉందా ఈడ? ఓపెన్ డ్రైనేజ్ ఏమన్నా ఉందా ఈడ?
సైడ్
ఏడుంది ఈడ?
లాస్ట్ లాస్ట్
చూస్తారు. హాయ్ హాయ్, అవయ్యో స్కూల్కి పోతున్నారు లేదా ఇద్దరు? హాలిడేసా ఇప్పుడు? ఏం చేసినారు హాలిడేస్లో? మళ్ళీ బాగా ఎంజాయ్ చేసినా లేదా? బాగా ఆడుకున్నావా లేదా? టీవీ చూసినావా లేదా? నేనైతే 4 సినిమాలు చూసేటువంటి రోజు హాలిడేస్లో. నువ్వెన్ని చూసావు? 3? ఏ దొంగ,
మా తమ్ముడు అన్ని.
నీ తమ్ముడు చూస్తాడు ఎక్కువ. బాయ్. ఏమ్మా బాగున్నారంతా?
సార్ మా డ్రైనేజీ నీళ్ళు సార్.
డ్రైనేజ్
ఇంటర్లోకి
ఏం చేయలేం దానికి, ఏం చేస్తాం దానికి? రోడ్ వేసేసినారు, ఇప్పుడు ఎట్లా తవ్వుతాం దీన్ని?
మేము రోడ్ వేసినప్పుడు అడిగినాం సార్, ఇటు
ఎవరు మేమా వేసినది రోడ్ అప్పుడు?
మాకు పర్మిషన్
అప్పుడే అడిగినాం.
ఎవరు నేనా వేసినది రోడ్ అప్పుడు?
నువ్వు కాదు, మీరే ఎమ్మెల్యేలే.
మరి ఎవరు వేసినది చెప్పురు అంతా. మేము చేయలేదమ్మా.
ఉందంటన్నా, ఉందంటన్నా.
ఏడుంది ఈడ?
మాకు వాళ్ళు ఆ ఫ్లాట్ వాళ్ళు వచ్చే కట్టినాం.
కొంచెం డ్యామేజ్ అయింది.
ఇప్పుడు రోంత ఆలోచించేలోకి ఓట్లు వేసి గెలిపించుకోవాలా మీరు.
మీకే సార్
అది ఇప్పుడు వేసినారు, లాస్ట్ 5 years road నేను కాదు ఇది ఉండిండేది, ఆ గవర్నమెంట్లో వేసిపోయినారు ఈ రోడ్డు.
ఆ గవర్నమెంట్లోనే వచ్చింది అది.
ఇప్పుడు నేను మళ్ళా ప్రభుత్వం ఇది ఇరగ్గొట్టాల్సి వస్తుంది రోడ్ అంతా.
చేసినారు. మళ్ళీ ఏం చేయాలి సార్?
ఏం వద్దులే
ఏం చేయొచ్చు చెప్పు వీళ్ళకి?
కట్ చేయాలి అంతా ఒక అర్ధ అడుగులోనే వేసి పైకి సెంటర్లో ఉంది.
ఎక్కడుంది పైప్ లైన్ వీళ్ళకి? దా చూపిస్తారు. ఉన్నాయా చేంబర్స్? ఉన్నాయా? ఏడున్నాయి? దా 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 ఏడున్నాయి? ఇప్పుడు వీళ్ళకి ఏం చేయాలి చెప్పు?
అర్ధ అడుగులో సార్, అక్కడక్కడ రోడ్డు వేసేటప్పుడు పైపులు పగిలిపోయినాయి సార్. ఇంకా టకటక వేసేసినారు.
వేసేయచ్చు అట్లంటావా? ఇప్పుడు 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 ఎంత కట్ చేయాలి మనం మొత్తము?
మనం అక్కడక్కడ ప్రాబ్లం ఉంది సార్, రోడ్ కట్ చేసుకుని పైప్ మార్చాలి, చెక్ చేసుకుంటే చేయాలి సార్.
నాకు ఇది రేపు పొద్దున్న చెక్ చేయాలి.
సరే చేపిస్తాం
మీరుండి చెక్ చేయించి మీరు దగ్గరుండి పిలిపించుకొని చెక్ చేపియాలి రోడ్డు.
సార్.
నీకే చెప్పేది, రేపు పొద్దున్న చెక్ చేయించి నాకు మళ్ళీ సాయంత్రం కంతా అప్డేట్ ఇవ్వాలి.
సరే సార్.
దీన్ని ఎంత కటింగ్ చేయాలా, ఎన్ని పైపులు పడతాయి, ఎక్కడ దాకా పోవాలని. మన కటింగ్ ఉంది కదా ఇప్పుడు, ఎట్లా ఇది కట్ చేయొచ్చా దీన్ని?
కట్ చేసి
చూడండి కనుక్కొని. మామూలు వీళ్ళ ఇళ్ళకి ఎట్లున్నాయి కనెక్షన్లు?
ఉన్నాయి సార్, అన్ని మాన్యువల్ కనెక్షన్లు ఉన్నాయి సార్, అందరికీ
ఉన్నాయి అన్నిటికీ ఉన్నాయి.
అది వాళ్ళే చేసుకోవాలి కదా, అందరికి ఉన్నాయి.
ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్, అందరికీ ఉన్నాయి.
జస్ట్
అన్నీ అయితే కనెక్షన్ ఇచ్చేసినాం అన్నీ
అవన్నీ నాకు తెలీదు. వీళ్ళు ఎంత ఈ డ్రైనేజ్ ప్రాబ్లం అడిగారు. రేపు పొద్దున మొత్తం ఎంత పైపులు పడతాయి, ఏమేమి ఇరిగిపోయినాయి, ఎంత కటింగ్ చేయాలా, ఏ ఇండ్ల కనెక్షన్ ఉన్నాయా, ఇంటింటికి పోయి చెప్పుకొని రావాలి మీరు.
చెక్ చేసి సరే.
అర్థమైందా? రాసుకో.
యూజీడి
ప్లస్ వాళ్ళ కనెక్షన్స్ వాళ్ళు ఇచ్చుకునేది ఉంటే అది కూడా చెప్పిరండి. అమ్మ మేము ఇక్కడ దాకా ఇస్తాము, అక్కడి నుంచి అక్కడ మీరు జాయిన్ చేసుకోవాలనేది కూడా వాళ్ళకి చెప్పిరండి. కొత్త ఇల్లులు ఏమైనా ఉంటే. ఇప్పుడు ఎక్కడికి పోతున్నాయి వాళ్ళ డ్రైనేజ్ నీళ్ళంతా? రోడ్లోకి పోతున్నాయి అంతేనా?
లేదు, అవతల స్థలంలోకి పోతుంది, అవతల పోతుంది.
బయటనా
పైప్ పెట్టుకున్నాడు, పైప్ పెట్టుకున్నాడు.
పైప్ పెట్టినారా? లేదు నాకు మళ్ళా సీనా నాకు అప్డేట్ ఇవ్వాలా, అక్కడిది ఇక్కడిది. మళ్ళా మీరు ఊరికే లేట్ చేయొద్దండి.
చలో చన్ బాషా ఖలీల్ को రఫీక్ को बुलाओगा ना घर आने बुला लेना.
వాళ్ళు అడిగేది అదేనా? అది ప్రైవేట్ ఇది రూట్ మనకు ఉండేది రూట్ ఇది.
ఆహా, అదా వాళ్ళు అడుగుతాండేది. ఇది అది రెండు.
వాళ్ళు అడిగినారని బండలు నాటుకున్నారు నా వాళ్ళు.
ఈ స్థలము ఆ స్థలం రోడ్డుకి సీనా పిలుచుపా.
ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? ఎటుంది ఆరోగ్యం గిరోగ్యం అంతా?
బాగుంది. నేను
ఇంకా ఏడికి బయటికి పోతున్నావు
యాటికి బయటకు వస్తాడా నీకు చూసే కొట్టాను.
అంతేనా? ఏ పాపా బాగున్నావా? ఏం పని చేస్తున్నావు నువ్వు? దా కూర్చో, నువ్వు వాడు కూర్చో కూర్చో. ఏందమ్మా ఎడ్యుకేషన్ అయిపోయింది, నీ ఇప్పుడు ఏం చేస్తున్నావు?
మిషన్ కొట్టుకుంటాను
ఏం మిషన్ కుడుతున్నావా? సొంతం ఉందా మిషన్?
లేదైనా
ఏం సంపాదిస్తావు మామూలుగా చెప్పు? నెలకి ఏం సంపాదిస్తావు? 2000, 3000, 1000?
చేతైనంత చేసుకున్నంత.
అదే ఎంత చేస్తావు? 1000 రూపాయలు, 2000, 3000, 5000 దాకా. రైట్, గుడ్ లక్, బాగా చేసుకో. రైట్ మా, పోయేస్తా పెద్దమ్మా.
ఏమ్మా బాగున్నావా? ఎట్లుంది ఇక్కడ గేర్లు అంతా మీకు? నీళ్ళు అన్నీ బాగా వస్తున్నాయా? ఏమన్నా ఎట్లున్నారంతా? హాయ్ మ్యాన్, ఎట్లున్నావు? బాగున్నావా? ఏం చేస్తున్నావు నువ్వు ఇప్పుడు?
BSc computer science sir.
చదువుకుంటున్నావు ఇంకా?
అవును సార్.
ఇంకా అయిపోకుండా ఇంకెన్నేళ్ళు ఉంది?
22 సార్.
వారిని కానీలే, ఎప్పుడు అయిపోయేది, ఎప్పుడు జాబ్ చేసుకునేది? గుడ్ లక్, బాగా చదువుకో.
సార్. సార్.
ఇంకేమ్మా ఎట్లుంది ఇక్కడ గేర్లు అంతా? ఏమన్నా అంతా బాగుంది కదా? రైట్, పోస్తా.
అదే సార్, సొంతంగానే ఎదగాలనుకుంటున్నాను సార్. కరాటే స్కిల్ ఉంది మనకి, self defence, black belt holder sir.
మళ్ళా very good, then start teaching, then పెట్టు.
దానిపైన sir.
Very good, good luck.
Thank you sir. Thank you sir.
ఏముంది ఆడవ దగ్గర పెట్టాలి ఇట్లా, దేని చూసుకోవద్దు. పొద్దున పూట 5 గంటలకి 6 గంటలకి ఎన్నో గ్రౌండ్లు ఉన్నాయి మన దగ్గర.
Okay sir.
నీకెంత కావాలి అంత ఇస్తే చాలు 10 మంది స్టూడెంట్స్కి.
Okay sir.
రూమే కావాలా ఉండాలని చూసుకోవద్దు, స్టార్ట్ చేయి ఎక్కడో ఒక దగ్గర, 10 మందికి తెలుస్తుంది.
Okay sir.
Good luck, bye.
Sir.
రా, ఏం చదువుతున్నావు? 9th class చదువుతున్నావు. ఏమ్మా బాగున్నావా? బాగా చదువుతాడా లేదా? ఏం చదువుతున్నావు? ఏమన్నా? ఏమ్మా బాగున్నావా? ఎట్లుంది ఇక్కడ గేర్లో అంతా? గేర్లో ఎట్లుంది? నీళ్ళు గీళ్ళు అన్నీ బాగున్నాయా? ఏం ఇబ్బందులు ఏం లేవు కదా? ఏమ్మా అంతా బాగున్నారు కదా? ఏది?
పార్క్ పార్కింగ్ వాళ్ళు పెట్టింది అటు సైడ్ నుంచి
ఆహా, అటు సైడ్ నుంచి వస్తుందా? ఏరా గుండుగా, ఇంకా స్కూల్ మొదలు కాలేదా నీకు? 12వ తేదా? ఏమ్మా బాగున్నా అమ్మా? ఏమ్మా ఎట్లున్నావు? బాగున్నావా? ఎట్లుంది ఇక్కడ గేర్లో నీకు? ఏమ్మా బాగున్నారంతా? ఎట్లుంది అంతా బాగుందా ఇక్కడ గేర్లో? ఏ ఇబ్బందులు ఏం లేవు కదా? ఇట్లా
ఇట్లా ఇట్లా పోదాం.
యో ఏం మిస్ కావట్లేదు కదా మనము.
ఏం మిస్ కాలే, నీట్గా వస్తున్నాంలే, నీట్గా వస్తున్నాంనా?
రైట్. క్యా నాని,
అబ్బా
క్యా నాని కేసే హో? ఎట్లుంది ఇక్కడ గేర్లో? క్యామా కేసే హోమా? బాగున్నాయా అంత? నీళ్ళు గీళ్ళంతా బాగున్నాయా? ఏం ఇబ్బందులు ఏం లేవు కదా? రైట్, పోస్తామ్మా. ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. ఏమ్మా బాగున్నావా? ఎంత బాగుందా ఇక్కడ గేర్లో?
పైన పైన
ఏమ్మా ఎట్లున్నావు? హలో, అట్లా గుడ్డలు ఎవరన్నా తింటారా? తినకూడదు గుడ్డలు, తీసేయి.
ఇక్కడనా? వెనక్కి
ఏమ్మా బాగున్నావా? ఎట్లుందమ్మా ఇక్కడ గేర్లో అంత బాగుంది కదా? ఏమైనా ఉన్నాయా ఇబ్బందులు ఏమన్నా? ఏమా కేసో అంత బాగుంది కదా గేర్లో అంతా? ఏమ్మా బాగున్నావా? ఏమా కేసో ఎన్నైనా బీడీలు ఈరోజు 1000 అయినా లేదా?
ठीक లేదు.
అయినా 1000. నీవేమేం లేదు, స్పీడ్ కడుతున్నా. ఇంకా చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు కట్టలేకోకున్నారు అసలుకి. పోయేస్తా, జాగ్రత్త. అందరిని అడిగినా అని చెప్పు.
ఏమ్మా ఎట్లున్నావా, బాగున్నావా? ఎట్లుంది గేర్లు అంతా మనకి? ఏ ఇబ్బందులు ఏం లేవు కదా? What mister, ఇది 1 kg తగ్గింటాం ఇద్దరం.
బడద్మే
క్యావా కేసో, ఏం చేస్తున్నావాడా? ఇంకా ఎట్టున్నారు ఇంట్లో వాళ్ళందరూ?
బాగున్నారు సార్.
ఎక్కడన్నా?
ఏమ్మా ఎట్లున్నావా, బాగున్నావా? అయ్యరా ఎట్రా, ఏం చేస్తున్నావు నువ్వు? వ్యవసాయమా? నువ్వు వ్యవసాయం చేస్తున్నావు నిజంగా?
అవును సార్.
ఎన్ని ఎకరాలు ఉంది భూమి?
5 ఎకరాలు ఉంది.
5 ఎకరాలు. ఏం వేసినావు ఈసారి?
మిరప చెట్టు ఉంది.
మిరప వేసినావు, బాగానే ఉందా? రేట్ లేదన్నారు,
బాగానే ఉంది సార్. రేటు 800 సార్.
బాగానే ఎట్లా?
బాగానే.
ఏమ్మా ఎట్లున్నావు, ఎట్లుందంతా గేర్లో అంతా? బాగానే ఉంది కదా. ఏమ్మా బాగున్నావా, ఎట్లుంది గేర్లో అంతా? ఏమి ఇబ్బందులు లేవు కదా?
ఇక్కడ
ఏమన్నా బాగున్నావా? ఏమ్మా బాగున్నామ్మా, ఎట్లుంది ఇదంతా గేర్లో? ఏమి ఇబ్బందులు లేవు కదా?
అక్క
ఏందంట ఏమైంది? ఏం లేదా, అంత బాగుందా? యాడు నువ్వు ఉతికేది? యా ఏట్లో? ఈడనా ఆడనా ఆడనా? శివాలయం దగ్గరనా? బాగానే ఉందా ఆడంతా? ఎవరు రిపేర్ చేసినది అదంతా? మళ్ళా ఏమ్మా బాగున్నారంతా? హాయ్ రా తారా, ఏం చేసినారా హాలిడేస్లో? బాగా ఎంజాయ్ చేసినా లేదా? ఫ్రెండ్స్తో కొట్లాడినా లేదా బాగా? ఇంకా అల్లరి చేసినా లేదా చెప్పు ఇంట్లో? చేయరా, మళ్ళా మీ అమ్మోళ్ళ అల్లరిని మిస్ అవుతారు, అల్లరి లేదని ఇంట్లో. భలే అల్లరి చేస్తాడా? అట్లే ఉండాలా. పోయేస్తారా, బాయ్. ఏమ్మా బాగున్నావా? ఎట్లుందమ్మా గేర్లో అంతా మీకు? అంతా బాగుందా? ఏమన్నా ఎట్లున్నావు? ఎట్లా ఇట్లనా? ఆ రెండు అయిపోచేసి ఇట్లా వెళ్ళిపోయింటే అయిపోయింది కదా.
అది మెయిన్ రోడ్ కదా.
ఏమ్మా ఎట్లున్నావా, బాగున్నావా? ఏం తింటున్నావు నువ్వు? నాకు ఈ రోంత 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 ఒకటి, ఒక బూంది లోపల అటుకుల లోపల ఒక్కటి అటుకు మీకు తీసుకో. ఇయ్యాల ఎవరిని అడిగితే ఎట్లా ఇయ్యవా? వద్దులే, నీకేలే మొత్తం తినేసి. ఏమ్మా అంతా బాగుంది కదా ఇక్కడ గేర్లో? నీళ్ళు గీళ్ళు అన్నీ బాగా వస్తున్నాయి కదా.
కండు ప్లాన్.
అంటే వాడి పని గెలుద్దాం అనుకుంటున్నావా? ఏమ్మా ఎట్లున్నావా, బాగున్నావా? ఎట్లుంది గేర్లో అంతా? ఎవరితో పోయింది ఇంత పైకి కట్టినారు? ఏమ్మా బాగున్నారు అందరూ? ఎట్లుంది ఇదంతా మీకు? ఇబ్బందులు ఏం లేవు కదా? గేర్లు అంతా బాగుంది. ఏం చేస్తున్నామ్మా నువ్వు?
బీటెక్ అయిపోయింది.
నెక్స్ట్ ఏంది మళ్ళా?
Next job.
Apply చేసుకున్నావా?
టెక్ మహీంద్రాలో వచ్చింది.
వచ్చేసిందా? Very good, excellent. ఎక్కడ? హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, పూణే? హైదరాబాద్లో ఎంత శాలరీ?
ప్రజెంట్
3.4.
Don't worry about salary. First experience వస్తే నువ్వు ఇంక you'll go and places కదా. Good luck to you, take care, bye. పోయిస్తామ్మా, బాగున్నావు కదా? ఏమ్మా ఎట్లున్నారంతా? ఏం అందరు లోపల ఉన్నారు, ఏం చేస్తున్నారు లోపలంతా? ఏం తింటున్నారా ఏమి? ఏం చేస్తున్నారు మీ ఇద్దరు? ఏం చదువుకుంటున్నారు?
నేను 9th sir.
9th. నువ్వు?
8th.
ఫ్రెండ్సా సిస్టర్సా ఇద్దరు?
Sisters sir.
సిస్టర్సా? ఎక్కడ ఉండేది ఇద్దరు? ఇక్కడేనా?
Sir నేను టైలర్ శ్రీనివాసపురం.
శ్రీనివాస్ అక్కడ నుంచి ఇక్కడికి వచ్చినావా మళ్ళా? పెద్దమ్మోళ్ళు ఇల్లా ఇది?
అత్తోళ్ళిల్లు.
అయిపోయినాయి హాలిడేస్ ఎట్లయితే ఇంకా రైట్, బాగా ఆడుకోండి, ఇంకా ఉండేది 10 రోజులు.
అయిపోయినాయి సార్. Yes sir.
వస్తా అమ్మా. ఎట్లుంది ఇక్కడ మీ గేర్లో అంతా? ఏమి ఇబ్బందులు లేవు కదా? ఏమ్మా బాగున్నావా? ఎన్నెళ్ళు వాడికి? పాపనా బాబా? పాపనా? హలో, ఏం పేరు పెట్టినారు? మహితాజ్. బాయ్ బాయ్ బోలు. పోయిస్తామ్మా. నాకు
తినండి సార్.
నేను అడిగినా నువ్వు ఇస్తే నాకు వద్దు పో. ఏమ్మా బాగున్నావా? బాయ్. ఏమ్మా బాగున్నారంతా? ఏమ్మా ఎట్లున్నావు? బాగున్నావా? ఏమ్మా బాగున్నారమ్మా? ఎట్లుంది మీకు ఇదంతా గేర్లో? ఇబ్బందులు ఏం లేవు కదా? రైట్, పోయిస్తాన్నా. బాగున్నాడన్నా, పోయిస్తామ్మా. ఏమ్మా బాగున్నారంతా? ఎట్లుంది ఇక్కడ గేర్లో? చాలా బాగుందా? అబ్బా, ఫస్ట్ టైం ఎవరో చెప్తున్నారు చాలా బాగుందని. పోయిస్తామ్మా. రైట్. ఏమన్నా ఎట్లున్నావా? బాగున్నావా? ఏమ్మా బాగున్నారా మీరంతా? ఎట్లుంది ఇక్కడ గేర్లో అంతా మీకు? ఏమన్నా బాగున్నారా? యాడికి ఇద్దరు పోతా అన్నారు వాకింగ్? ఎక్కడ దాకా పోయేస్తారు? రైల్వే గేట్ దాకా పోతారా? రైట్, నా జాగ్రత్త, పోయేస్తా. ఏమ్మా బాగున్నారంతా? ఎట్లుంది ఇక్కడ గేర్లు అంతా మీకు? బాగుందా? హాయ్, ఎట్లున్నావు?
బాగున్నా.
ఏం చేస్తున్నావు నువ్వు ఇప్పుడు?
బీటెక్ కంప్లీట్ అన్న.
మళ్ళీ నెక్స్ట్ ఎట్లా?
జాబ్ ప్రజెంట్ కియాలో చేస్తున్నాను. అమ్మ షాప్ వచ్చి చేస్తాను.
కియాలో చేస్తున్నావా? ఏం చేస్తున్నావు కియాలో?
నార్మల్ ఏమంటారు, లేబర్ వర్క్ ఇచ్చారన్న అక్కడ.
ఓకే, ఏది రోబోట్స్ దానిపైన లేకపోతే వేరే దగ్గర?
ఏమన్నా క్వాలిఫికేషన్ బట్టి తీసుకున్నాను. రోబోట్ దానిపైన, రోబోట్ దానిపైన.
ఏముంటుంది ఎగ్జాక్ట్? ఎంతసేపు మీరు స్టాండింగ్ ఉంటుంది?
8 అవర్స్ అన్న.
ఖచ్చితంగా స్టాండింగ్ చేయాలా? ఏం ఊరికే అబ్జర్వ్ చేస్తూ ఉండాలా?
లేదన్న, వర్క్ చేయాల్సింది. పేరుకి మన ఆంధ్రాలో ఉందన్న, కానీ అక్కడ మన ఆంధ్ర వాళ్ళందరూ లేబర్స్ కిందకే తీసుకున్నారు. కానీ క్వాలిఫికేషన్ బట్టి ఇంటర్వ్యూ చేసి ఎవరిని తీసుకోవట్లేదు అన్న. అంతా తమిళ వాళ్ళు.
ఎంత నీ శాలరీ ఎంత ఇప్పుడు?
19 వస్తుందన్న. అది వన్ డే కట్, వన్ డే ఏమంటారు, ఏమన్నా లీవ్ పెట్టకుండా వెళ్తే 19 వస్తుంది. ఏమన్నా లీవ్ పెడితే వన్ డేకి 500 కట్ అవుతుంది, 2 డేస్కి 3000 కట్ అవుతుంది.
2 డేస్కి 3000 కట్ అవుతుందా?
అటెండెన్స్ బోనస్ కట్ అవుతుంది.
My good God. ఎన్ని రోజులు ఇస్తారు మీకు మామూలుగా హాలిడేస్?
హాలిడేస్ ఏముండవు అన్న. ఈవెన్ ఏమన్నా వాడు ఫెస్టివల్స్కి ఏమన్నా అట్లా ఇస్తే దాన్ని సండేస్లో పెట్టి కవర్ చేస్తాడు మళ్ళీ.
మళ్ళీ సండేస్ పని చేయాల్సిండేది.
చేయాలి.
అకామిడేషన్ ఇస్తాడా?
ఏమి ఆడన్న, only 2 times food, transport వాడిది.
మళ్ళీ మన accommodation, ట్రాన్స్పోర్ట్. నువ్వు ఎక్కడ ఉంటున్నావు? అనంతపూర్లో ఉంటున్నావా లేకపోతే సీకేపల్లిలో ఉంటున్నావు?
ప్రజెంట్ సీకేపల్లిలో ఉంటుంది.
Okay okay okay.
రైట్, గుడ్ లక్, పోయేసి వస్తా.
లాస్ట్ టైం మున్సిపల్ ఎన్నికలకు పని చేసినాడు నా పిల్లడు.
మా 200 కొలాయిలు లేవమ్మా, మీ గురికి కథలు చెప్పినారు వాళ్ళు. ఏమ్మా బాగున్నావా? ఎట్లున్నారు అంతా? గేర్లు అంతా బాగుందా? పోయేస్తామ్మా. రైట్, పోయేస్తా. ఏ మాతో వస్తా అంటే రా.
రా రా. चल रहा खलंदर बुला चल, सबको बुला चल, बुला उनको बुला।
ఏమ్మా ఎట్లున్నావు? బాగున్నావా? ఏమన్నా ఎట్లున్నావు? ఎట్లుంది ఈడ గేర్లు అంతా? రైట్ అన్నా, పోయేస్తా. ఏమ్మా ఎట్లున్నావు? బాగున్నావా? అంతా బాగుంది కదా గేర్లు? అవును, దీనికి ఏమి ఇది ఇట్లా పెట్టినారు?
Girls hostel అనేది కాంపౌండ్ వాల్ పడిపోయింది.
అవును, పడిపోయిందా? మళ్ళా ఏమ్మా బాగున్నారంతా? యాడికి బయటికి పోతానట్టున్నారు. ఎప్పుడు పడిపోయింది ఇది?
చాలా రోజులు ఇంకా దానికి లాస్ట్
ఇట్లే ఉందా?
అట్లే ఉంది,
దీనికి ఏం శాంక్షన్ కాలేదా?
లేదు, అట్లే పెండింగ్ ఉంది అది.
ఇప్పుడు ఉన్నారా దీంట్లో? హాలిడేస్ కదా, ఎవరు ఉంటారు ఇప్పుడు?
ముందర కూడా గోడ
ఆడ కూడా పడిపోయింది. లాస్ట్ టైం వచ్చినప్పుడు బాగానే ఉండే కదా.
ఆ వారం పడిపోయింది లాస్ట్ టైం.
అక్కడైతే
ఏమ్మా ఎట్లున్నారు? బాగున్నారంతా? ఎట్లుందమ్మా ఇక్కడ గేర్లో? బాగానే ఉందా? ఏమి ఇబ్బంది లేవు కదా? ఏం చేస్తున్నామ్మా నువ్వు? అయిపోయిందా 10th? ఇప్పుడు వచ్చావా? అయిపోయిందా? ఎంత వచ్చింది స్కోరు? ఏమైనా పోయినాయా సబ్జెక్ట్స్? ఏం లేదు, తక్కువ వచ్చింది అంతే. ఏం ఇబ్బంది లేదు దానికి. డోంట్ ఉన్నీలే, అవన్నీ వదిలే, ఏం కాదులే, బాధపడద్దు దాంతో. నెక్స్ట్ ఏం చేయాలనుకుంటున్నావు? ఎంపీసీయా? రైట్, గుడ్ లక్, బాగా చదువుకో.
సార్ సార్ మా పాపకి మాటలు రావు సార్, మాటలు రావు, చెవులు సార్.
చెప్పం చెప్పు.
సర్జరీ చేయమంటే మాది ఆరోగ్యశ్రీ కార్డు తప్పు ఉంది, ఇనిషియల్ తప్పు ఉన్నాయి సార్.
అంటే తప్పుందంటే
ఇన్షాల్లా.
చేయమంటే మార్పించుకుంటే మాకు ఇంకా అది సిస్టమ్ రాలేదని చెప్తున్నారు సార్.
మార్పించుకోలేరా దానికి? ఏం రాలేదు?
సిస్టమ్ రాలేదు అని చెప్తున్నారు.
ఆధార్ కార్డులో ఉన్న ఆధార్ కార్డ్ మిస్టేక్, దాంట్లో ఎంట్రీ కావట్లేదు.
అవును, మొన్న వదిలినారు కదా, ఒక దాదాపు 2-3 నెలల కింద వదిలినారు కదా, ఆధార్ కార్డులు మార్చుకోవచ్చు అని చెప్పి.
మార్చుకోవచ్చు. ఆరోగ్యశ్రీలో తప్పు ఉన్నాయి సార్, ఇనిషియల్ తప్పు ఉంది.
ఓ రేపు
ఇది క్లారిటీ వస్తేనే దాంట్లో వచ్చేది.
ఇప్పుడు వీళ్ళకి ఆధార్ కార్డులు కరెక్ట్గా ఉందా?
ఆధార్ కార్డులో
ఇది కరెక్ట్ ఉందేనా? దాంట్లో ఎంట్రీ రాంగ్ ఉందేనా?
దేంట్లో ఎంట్రీ రాంగ్ ఉంది?
ఆరోగ్యశ్రీలో.
సరే కనుక్కొని నాకు చెప్పండి ఒకసారి, రాసుకో.
సరేనా?
ఏడమ్మా ఉండేది రాసుకో.
అదా.
అవునా?
నాకు మళ్ళీ రేపు వచ్చి పిఏతో ఫోన్ చేపించి, ఆడ ఉన్నాడు కదా ఉదయ్, అన్నీ కనుక్కుంటాడు డీటెయిల్స్.
అవునా? ఓకే.
వాళ్ళు
ఎక్కడున్నారు పీరు బాబా?
సచివాలయం వాళ్ళకి
వాళ్ళంతా వస్తున్నారు మన ఎండి వాళ్ళేది
ఉన్నారు కదా మళ్ళా. ఓ రండి అయ్యా రండి. ఎంత
అది చూడండి, డైరెక్ట్
దో రామ్మా.
రామ్మా రామ్మా.
ఇప్పుడు వాళ్ళకి ఏదో ఆరోగ్యశ్రీ దాంట్లో తప్పు పడిందంట, ఐడియా ఉందా వీళ్ళదేమన్నా?
పిల్లల్ని ఎక్కించుకునే ఆప్షన్ రాలేదు సార్.
ఓకే, ఎప్పుడు వదులుతున్నారు మళ్ళీ దాన్ని?
తొందరలో వస్తుంది సార్. మొన్న కూడా సార్ ఇచ్చినాను సార్.
పిల్లలు దాంట్లో యాడ్ లేరు
ఆయనకు తెలిసి, ఆయనకు తెలిసి నువ్వు ఆల్రెడీ కలిసావు వీళ్ళని?
కలిసాను, మార్నింగ్ వచ్చాను సార్.
ఓకే.
మీ పిల్లలు యాడ్ చేయాల, కానీ ఆప్షన్ ఇంకా రాలేదు సార్.
ఓకే, రాలేదు. ఇప్పుడు మామూలుగా సంవత్సరానికి ఎన్నిసార్లు వదులుతాడు అది?
ఆ గవర్నమెంట్
అది కంటిన్యూస్గా ఉంటుంది సార్ మామూలుగా. కానీ ప్రస్తుతానికి ఆ ఎలక్షన్లు అప్పుడు తెలిసేసి ఇంకా పెట్టలేదు సార్.
కంటిన్యూస్ ప్రాసెస్ ఉంటుంది. ఓకే, సో ఇప్పుడు మళ్ళీ రిలీజ్ చేస్తారా?
అప్పటి నుంచి స్టాప్ అయింది సార్.
ఎనీ టైం రిలీజ్ చేస్తారా?
అవును సార్, చేస్తారు. ఎనీ టైం ఉంటుంది అవుతుంది సార్.
ఓ నెలలో అవుతుందా?
ఇంటర్ విద్యా దీవెన 1 మంత్ వస్తుంది.
చూడు, కాసుకో, చూద్దాము, చేపించి.
మా వదిన కూడా పోయింది సార్.
రైట్, చూద్దాం దాని గురించి. రాసుకోండి అయినా వాళ్ళది.
తీసుకున్నాను లేదు హర్ష
బుక్ లేదా? బుక్ ఉండాలా, రాసుకో ఖచ్చితంగా. నాతో వచ్చినప్పుడు బుక్స్ తెచ్చుకోండి మీరు.
ఉన్నాయి సరే.
ఇట్లా వచ్చినప్పుడు రాసుకోవాలి కదా, వెంట వెంటనే పేరు రాసుకో.
పేరు రాసుకుని
నువ్వు మళ్ళీ పోయి రేపు కలిసమ్మా ఒకసారి. నాకు మళ్ళీ ఎప్పుడు ఓపెన్ అయితే నాకు అది ఇమీడియట్గా నువ్వు రాసుకున్నావు అది, నేను మళ్ళీ అడుగుతా అయిందా లేదా అని.
నా రాసుకున్నా ఆరోగ్యం.
ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా, ఎట్లుంది ఇక్కడ గేర్లో అంతా? ఏమా కేశవమ్మా అంతా బాగుంది కదా, ఇబ్బందులు ఏం లేవు ఇక్కడ. ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా, ఎట్లుంది గేర్లో అంతా? ఒరే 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 ఏరా అంత ఊపుతున్నావు, ఏం తింటున్నావురా? ఏం తింటున్నావు? ఏలా చక్కెర తింటున్నాడు అందుకే ఊపుతున్నాడు. మీరు కూడా డాన్స్ చేస్తారా బాగా? ఏ పాటకి చేస్తావు చెప్పు డాన్స్? ఏ పాటకి చేస్తారు చెప్పండి. చేమా ఏం చదువుతున్నారు మీ ఇద్దరు? పెళ్ళి అయిపోయిందా నీకు? అయితే అవునా? అవును, మొన్న ఎందుకు రాలే జాబ్ మేళాకి? మళ్ళీ ఈడేం చేస్తున్నావు? ఈడ పెళ్లి చేసుకున్నావా? ఎట్లున్నావు, బాగున్నావా? హాయ్రా. ఏరా హాలిడేస్లో ఏం చేస్తున్నారు? ఎందుకురా పెన్ను పట్టుకున్నావు హాలిడేస్లో? రాసుకుంటున్నావు ఏమన్నా? హాలిడేస్ రా, ఎంజాయ్ చేయి. వద్దా? ఇప్పుడు కూడా చదవాల్సిందేనా? గుడ్ లక్, బాగా చదువుకోవట్లేదు. రైట్, వేస్తా. పరా పరా పరా. అవ్వాలి కదా. ఏమ్మా బాగున్నావా? ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? హాయ్ రా. హాలిడేసా రా ఇప్పుడు? హాలిడేసా 12th వరకా? ఏం చేసినావు మళ్ళీ హాలిడేస్లో? ఎంజాయ్ చేసినావా లేదా? ఏమ్మా ఎట్లుంది ఇక్కడ గేర్లో అంతా నీకు బాగుంది కదా? బాబా ఎంత ఇట్లా బీడీలు చుట్టూ అని అంటావు, పలకరి మమ్మల్ని. ఎట్లున్నావు, బాగున్నావా? ఎన్నైనా ఈ రోజుకి? అంతేనా, అయిపోతా ఈరోజు? రైట్, పోయేస్తా.
ఏమ్మా బాగున్నావా? ఎట్లుంది ఇక్కడ గేర్లో అంతా? పోయేస్తామ్మా. బాగున్నావా? ఏమ్మా ఎట్లున్నావు? ఎట్లుందంతా ఇక్కడ గేర్లో? ఏ ఇబ్బందులు ఏం లేవు కదా? బాగున్నామ్మా, అంతా బాగుందా ఇక్కడ గేర్లో?
రాలి స్పీడ్ బ్రేకర్లు ఎక్కువ ఉండాలి.
ఏందంట వేసింటాడు ఆయన్నే, ఆయనకి ఎట్లా కావాలంటే అట్లా వేసుకుంటాడు.
అది అవసరం.
కాబా కాజారే లేకే బచ్చేకో, నాకు కూడా కొని ఏదో ఒకటి వాళ్ళతో పాటి.
ఇక్కడనా? రే తమిళ్ బులా
ఎట్లున్నావు, బాగున్నావా? ఇంకా ఏమ్మా ఎట్లుందంతా? ఏ అంగడి మూసేసినారు?
లేదు పెట్టడం.
అంతేనా, పెట్టడం లేదా? రైట్, పోయేస్తా. అంతా బాగుంది కదా గేర్లో?
ఇక్కడనా?
ఏమ్మా బాగున్నావా? ఎట్లుంది గేర్లో అంతా మీకు ఈడ?
ఇక్కడనా? అక్క
ఏమ్మా ఎట్లున్నావా, బాగున్నావా? చెప్పమ్మా ఎట్లుంది ఈడ గేర్లో అంతా బాగుందా? రైట్, పోయేస్తా. ఏమన్నా చెప్పాలా? ఏమో మీరు అంతా నిల్చుకుంటే ఏమన్నా మాట్లాడేది అట్లనా? ఏమేదో చెప్తా అంటే వింటున్నారేమో అనుకున్నా. ఉన్నారా ఈడ? ఏమ్మా ఎట్లున్నావా, బాగున్నావా? హలో హలో, అయ్యో నీ దిష్టి చుక్కలు పెట్టినారు నీకు. ఎట్లుంది గేర్లో అంతా మీకు? ఇబ్బందులు ఏం లేవు కదా? ఓ లైట్ లేదంట చూడు ఈడ.
లైట్ పడడం లేదు. రంగాయనా రంగాయనా
దాదా నాగరంగా లైట్ లేదంట చూడు.
లైట్ పడడం లేదంట.
ఎన్ని రోజులైందమ్మా పడక? చూడు రాసుకో, రాసుకున్నావా?
కంప్లైంట్ రాసి అవును సార్.
నంబర్ రాసుకో, ఉంది కదా దానిపైన.
ఇదో సార్ T33 రాసిన సార్.
తూబీ లిక్నారే, వాళ్ళు రాసుకుంటారు, వాళ్ళు పని చేయరు, మళ్ళీ నువ్వు వాళ్ళని ఇంటపడాలా?
T33 చేస్తాను.
ఇక్కడ
ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? గేర్లు అంతా బాగుందా?
కండక్టర్
ఏ నువ్వు ఈడేనా ఉండేది?
గంగా రెండు
హలో హాయ్, నీ పిల్లలా వీళ్ళంతా? ఎంతమంది నీకు పిల్లలు? దా యాడి నీళ్ళు ఏడా?
అవతల
ఈ సందులో ఉంటావు నువ్వు? అట్లనా, నేను ఈడాడో ఉన్నాను అనుకున్నా. క్యామా కేశవమా, ఏం తింటున్నావు? నాకు ఈ ఒకటి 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 ఇస్తావా? వద్దులే, నీకేలే నీకేలే. అది ఎట్లుంది గేర్లు అంతా? కాదు అట్లా పెట్టుకున్నారు, పాములు గీములు రావా మీకు? వాళ్ళ రైట్, పోయేస్తామ్మా. అంతా బాగుంది కదా? ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా?
ఉండదు సార్.
ఏమైంది నీకేమైంది చెప్పు.
మేము ఇవే ఇవి తెచ్చుకొని పెంచు 4000.
పెన్షన్ గింషన్ వస్తుందా? ఎంత వస్తుంది పెన్షను? 4000 వస్తుందా? పోయేస్తా. అంతా బాగుంది కదా గేర్లో?
ఎంత బాగుండదు
ఆడ ఇల్లు నీది? అదా అసలు లోపల ఒకదాన్ని ఉంటావాడా?
లోపల
ఒకదాని సార్.
ఎవరు లేరా నీకు తోడు? కొడుకులు గిడుకులు?
కొడుకులు వచ్చిన వాళ్ళు బాగలేదు.
అంతేనా? ఏం పని చేసుకుంటారు వాళ్ళు?
రేపు సార్ బేల్దారి పని చేస్తాం.
పనికి పోతారు కదా, నీ పైన నీ 4000 తినట్లేదు కదా. పోయేస్తా.
కదన్నా
ఏమ్మా బాగున్నావమ్మా? ఎట్లుంది గేర్లో అంతా?
కదన్నా
హాయ్, భలే భలే వేసుకున్నావు కమ్మలు. ఎవరు కొనిచ్చారు నీకు?
నాకు మా మమ్మీ
మమ్మీ కొనిచ్చిందా, నాన్న కాదా? మా అమ్మనే కొనిస్తుందా అన్ని. ఏమ్మా హాయ్ అమ్మా.
సార్, మా సిస్టర్తో ఫోటో కావాలి.
షూర్ మా,
Thank you sir, thank you so much sir.
thank you అమ్మా. ఇంకా ఏం చేస్తున్నావు నువ్వు? ఏమన్నా చేస్తున్నావా?
Teacher sir.
ఏం టీచ్ చేస్తున్నావమ్మా?
Sir maths teach చేస్తున్నా. Present Resign చేశాను.
mathematics. ఏ అట్లా అంటావా?
డిఎస్సి పడింది సార్.
మరి ప్రిపేర్ అవుతున్నావా లేదా?
ఉన్నాను సార్.
రైట్, గుడ్ లక్ అమ్మా, take care, bye.
Thank you.
Give me high five. దారా పోదామా? వస్తున్నారా నాతో పాటు? నువ్వు డాన్స్ చేయకపోతే నీకు పంపిస్తా.
రాన్నా.
ఏమ్మా బాగున్నావా? ఎట్లుంది మీకు ఇక్కడ గేర్లో అంతా? ఏ ఇబ్బందులు ఏం లేవు కదా? ఏమ్మా ఇంతింత ఇల్లులు వచ్చినాయి, ఎప్పుడు ఇవన్నీ ఎక్కి దిగేది మనమంతా? ఏమ్మా ఇల్లులు ఇంతింత పెద్ద ఇల్లులు యారు చూసినా?
మాదేలే మాదేలా.
బాగున్నారమ్మా అంతా? ఎట్లుంది అంత గేర్లో అంతా? ఇబ్బందులు ఏం లేవు కదా? నీ ఇల్లు అటు సైడ్ కదా,
హుసేన్ బాషా ఈ ఇల్లు.
అట్లనా? తూ చూపెట్రే.